చేయగలరు. అసలు ఈ ఇట్లా ఎందుకు ప్లాన్ చేశారనేది.
At the end I'm Bhuvaneswari. పదవులు వస్తాయి, వెళ్తాయి, అది నాకు ఇంపార్టెంట్ కాదు. మెయిన్ ఇవన్నీ చేపట్టాలంటే I have to stand on my legs. నాకు ఇష్టం ఉండదు చంద్రబాబు నాయుడు గారిని ఏది అడగను. ఆయన అడిగినా కూడా ఇచ్చే వ్యక్తి కాదు. ఆయన ట్రస్ట్కి హెరిటేజ్ కంటే ఎమ్మటే ఆయన అనేది no, I will not give it. మీరు మీ కాళ్ళ మీద నిలబడి మీరు చేయండి. ఇప్పుడు కూడా ఆయన ఏం చేస్తున్నారని కూడా అడగట్లేదు. భయం అనుకుంటా నేను ఏమన్నా ఆయన దగ్గర నుంచి డొనేషన్ అడుగుతానేమో అనేమో. ఆయన ఒకటే అన్నాను, I'm planning to do this musical night అనేది నేను ఆలోచించాను, ముందుకు తీసుకెళ్తున్నానంటే very good, you can do it, you will do it అనేది ఒకటే ఆయన అన్నారు. నేను కూడా ఎప్పుడు ఆయన్ని I don't stress him out in asking anything for the trust or for Heritage.
Madam, musical నైట్కి వచ్చేవారు మేడం, ఇక్కడ మేడం, మేడం ఇటు మేడం,
అంటే స్పెసిఫిక్గా ఏదన్నా
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
మేడం మ్యూజికల్ నైట్కి వచ్చేవారు ఎవరైనా సరే టికెట్ కొనాల్సిందే అన్నారు. అయితే సీఎం చంద్రబాబు గారికి టికెట్ మీరు కొంటారా, ఆయన కొనుక్కుంటారా మేడం? అంటే ఆయన చాలా సభల్లో చెప్పారు, నాకు ఏది కావాలన్నా భువనేశ్వరి గారే వాళ్ళ దగ్గరే మేము అమౌంట్ తీసుకుంటానన్నారు. దీన్ని బట్టి మీరు చెప్పండి మేడం.
మాకు టికెట్ ఆయనే కొన్నారండి. మా 6 మందికి ఆయన అకౌంట్ నుంచి 6 లక్షలు ఇచ్చి, 5 మందికి 6 లక్షలు ఇచ్చి ఒక టేబుల్ అనేది ఆయన ఆల్రెడీ కొనేశారు ఫ్రమ్ his personal account.
చాలా హ్యాపీ. నువ్వు కొన్నావా లేదా టికెట్?
ముందర మీడియా వాళ్ళకి చెప్పాలి, మీరందరూ ఎవరైనా సరే nothing comes free, especially in this show. ఆఖరికి మా CEO, CFO, including Chandrababu Naidu గారి వెనకాల వచ్చే పిఏలు అందరికి కూడా నేను హెచ్చరిస్తున్నాను, please buy a ticket and come behind your CM. మీరు ఆ టికెట్ లేకపోతే మిమ్మల్ని కూడా నేను లోపలికి రానివ్వనని వాళ్ళకు కూడా చెప్పానండి.
మీ హెచ్చరించడం చాలా స్వీట్గా ఉంది మ్యామ్.
మేడం, మేడం.
అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారా మేడం?
మేడం, ఒకవైపు హెరిటేజ్.
ఎస్ అండి, నేను ఆయనకి ఫోన్ చేసి ఆయన్ని నేను ఇన్వైట్ చేశాను.